యాభై రోజుల లోపల జన్ ధన్ యోజన కింద ధనాధన్ మీ అకౌంట్లో ఇస్తాను. వేసినాడా తల్లి? పది సంవత్సరాలు అయింది కదా. మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకపోగా మన పిల్లలందరినీ తాగుడుకు బానిసలు చేస్తారు కదా. కేసీఆర్ మందుకు బానిసలు చేస్తే మోడీ గారేమో గంజాయికి బానిసలు చేసిన మన తమ్ముళ్ళు. మరి ఈరోజు మనం వాగ్దానం చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అదే విధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, చేస్తాం కదా. వీళ్ళందరూ అడుగుతున్నారు ఎప్పుడు చేస్తావా ఎప్పుడు చేస్తావా అంటే, ఖజానానేమో ఖాళీ చేసినావు, దోచుకుపోయినావు, చిల్లి గవ్వ లేదు, రోజు మళ్ళా మా మీదనే పెత్తనం చెలాయించుకుంటూ ఎప్పుడు చేస్తావు అన్నాడు. అందుగురించే మన ముఖ్యమంత్రి మొగోడు తమ్మున్నోడు ఒకే ఒక్కడు మన రేవంత్ రెడ్డి గారు పదిహేను ఆగస్టు లోపల మీ అందరికి కూడా రుణమాఫీ కష్టపడ్డోడు, అందునుంచే ఈరోజు ముఖ్యమంత్రి అయినోడు, పేదల బాధలు తెలిసినోడు, పేదలను కలిసినోడు. మరి ఈరోజు కేసీఆర్ ఎప్పుడో వచ్చిందా, నిన్న రోడ్ షో చేస్తా ఉన్నాడు, ప్రతి ఒక్క జిలేబీ బండి దగ్గర పోయి కలుస్తా ఉన్నాడు. మరి ప్రగతి భవన్ మెట్లెప్పుడన్నా దిగి పేదోని అర్జీ తీసుకున్నాడా, అప్లికేషన్ తీసుకున్నాడా, దరఖాస్తు తీసుకున్నాడా, ఎవరికైనా ఇది రాలేదంటే నేను చేస్తా అని చెప్పిండా? నీకెందుకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని ఉన్న ఇళ్లను కూర్చేసి డబుల్ బెడ్రూమ్ కట్టకపోగా వాళ్ళని షెడ్లకు పరిమితం. ఇందిరమ్మ ఇళ్లను జూన్ పద్నాలుగు స్టార్ట్ చేస్తా ఉన్నాం. తక్కిన స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి రెండు వేల ఐదు వందల రూపాయలే కావచ్చు. రైతు బంధు అయితే మీ అందరికి మొన్ననే వేసినాం, పది లక్ష పది పది ఎకరాల వరకు అందరికి వచ్చిందా? పది పదకొండు పన్నెండు రైతు బంధు వచ్చిందా అన్నలు? ఎవరు చెప్తలేరు మరి, గట్టిగా చెప్పాలి. ఆ విధవలకు బుద్ధి వచ్చేటట్టు ఈసారి ఓటుతో బుద్ధి చెప్తా. మొన్ననే ఒక నియంత్రణ బొంద పెట్టాం, మరి ఇంకో నియంత ఉన్నాడు ఇప్పుడు. ఆ నియంత సూటు బూట్ల నియంత, షర్టు మలగదు, కండువా మలగదు, అద్దాలు తీయడు, ఆ డిజైనర్ షర్టు డిజైనర్ కండువా ఆయన వేసింది ఎవడు వేయద్దట. ఈ సూటు బూట్ల సర్కారును కూడా మనం ప్రజాస్వామ్యం ఉన్నది అని నమ్మే వాళ్ళం. ప్రజాస్వామ్య దేశం లోపల అందరికీ మాట్లాడే హక్కు ఉన్నది, స్వేచ్ఛగా ఉండే హక్కు ఉన్నది. ఇవన్నింటి కూడా కాలరాచి ఈరోజు జిఎంఆర్ లాంటి సంస్థలు బాంబే ఎయిర్పోర్ట్ మెయింటైన్ చేస్తుండే, రే రాత్రికి పోయి ఇది మా అదానికి ఇవ్వమన్నారు, నేను ఇవ్వనా అని భీష్మించుకొని కూర్చున్నాడు. కూర్చుంటే ప్రొద్దున రాత్రి రాత్రి ఈడీని పంపించి ఆయన మీద రేడ్ చేయించాడు. తెల్లార వరకు అది ఆయన పరమైపోయింది. ఇది నిజం, ఇది అబద్ధం కాదు. మేము ఉన్న వాటికి మోడీ చేసిన అరాచకాలను మీకు చెప్తా ఉన్నా. మోడీ అనేటోడు ఒక దొంగ, ఒక నరహంతకుడు. ఈ దేశానికి అవినీతిని దూరం చేస్తాని అవినీతి ఎన్నికల బాండ్లు వేల కోట్ల అవినీతి జరిపినోడు. అదానికి అంబానికి ఈ దేశ ఆస్తిని అంత తాకట్టు పెడతా ఉన్నాడు.
ఇటువంటి మూర్ఖుడు అంటే మన మోడీ. మన దేశానికి ఆటల పోటీలలో ఒలింపిక్స్ లో కానీ మరి ఏషియన్స్ లో కానీ కామన్వెల్త్ గేమ్స్ లో ఈ దేశానికి బంగారు పతకాలు తీసుకొచ్చిన ఆయన బ్రిజ్భూషణ్ అనే ఎంపీ బీజేపీకి సంబంధించిన ఆయన, బీజేపీ పార్టీ నుంచి ఆయన ఆ కుస్తీ సంస్థకు ఆయన ప్రెసిడెంట్. ఈయనే పోయి అందరిని అమ్మాయిలను లైంగికంగా వేధిస్తా ఉన్నాడు. నువ్వు రా పద్యానికి, నువ్వు రా రాత్రికి, నువ్వు రా, నీ మాట అంటే ఊరుకుంటావమ్మా? మన బిడ్డను ఊరుకుంటామా, నరుకుతామా? ఈ చాతగాని బెదవ వాడిని అడ్డుకోలేక, వాడిని సస్పెండ్ చేయక తీసుకెళ్ళి ఈ మోడీ స్పందించలే, తీసుకుపోయి ఆయన ఇంటి ముందు పడేసి అరే నాయన నువ్వు పనికి రావురా అని. ఈ రోజు పోగట్ లాంటి వాళ్ళు, మీరు దంగల్ సినిమా చూస్తారు కదా, దంగల్ హీరోయిన్ ఎవరు? అమీర్ ఖాన్ తో నటించిన పిల్ల పోగట్ అని ఒక బీద ఇంటి పిల్ల. ఆ పిల్ల బంగారు పతకాన్ని తీసుకొచ్చింది ఈ దేశానికి. ఈ దేశాన్ని ఆ పట్టిక లోపల, మెడల్స్ పట్టిక లోపల భారతదేశం కూడా ఉన్నదని నిరూపించినటువంటి వాళ్ళు, వాళ్ళను వీడు లైంగికంగా వేధిస్తే ఈ మోడీ ఏమాత్రం పట్టించుకోలేదు, ఆయన తీసేయలేదు. వీళ్ళు మెడల్స్ వాపస్ చేసిన ఇంకేమన్నా అంటే బేటీ బచావో బేటీ పడావో, బేటీని బచాయిస్తున్నాడా బేటీని సతాయిస్తున్నాడా, ఏం చేస్తున్నాడా బిడ్డలు? ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇక ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సన్నాసి అంటున్నాడు, ప్రొద్దున లేస్తే బాలవ్వ గుడి, పోచవ్వ గుడి, మహాలక్ష్మి గుడి, బ్రతుకులు ఏమైనాయి, పేద ప్రజలకు బ్రతుకులు ఏమైనాయి? ఇక్కడికి వస్తాడేమో ఇక నాకు తెలియదు కానీ, వచ్చిండో తెలియదు కానీ, ఈ సిగ్గులేని విధవ రోడ్డు వేస్తా అన్నాడు. ఇక్కడ నుండి కాజీపూర్ వరకు ఆ డ్యామ్ లోపల చొక్కారావు పల్లె నుంచి అక్కడికి బ్రిడ్జ్ వేయిస్తా అన్నాడు. నేను వేయిస్తానే ఐదు సంవత్సరాలు అయింది, లేదు ఇక మళ్ళీ దాని గురించి మాట లేదు, ముచ్చట లేదు. అటువంటి వాడిని ఓటేద్దామా? ఓటేద్దామమ్మా? ఏం తల్లి చెప్పరు అందరూ. కాబట్టి ఈ రోజు వచ్చినా కూడా చెప్పులతో స్వాగతం పలకండి. మన ఊరికి ఉపకారం చేయనండి, మనకు అవకాశాలు కల్పించనండి, మనకు వసతులు కల్పించనండి, మనం ఎంత మాత్రం కూడా ఉపేక్షించేది లేదు. వాడు ఎంత గొప్పోడైనా మన ఊరు మన అభిమానం. మన ఊరికి చేయడానికి మనం ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, ఆనాడు బ్రిడ్జ్ చేయిస్తా అని హిందూ మతం అని ఏదో రకరకాలుగా చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. మరి ఈ రోజు చూస్తుంటే ఒక్కసారి నా గన్నేరువరంకి వచ్చి అందరికీ బ్రిడ్జ్ కట్టిస్తాను, బ్రిడ్జ్ పోయింది, రోడ్డు పోయింది, ఆ గుండు ఐదు కోట్లు ప్రజా అవసరాల కోసం పెట్టమని ఇస్తారు ఒక ఎంపీకి. ఆ నిధులను కూడా ఉపయోగించుకోలేని తెలివి తక్కువడు. ఇరవై ఐదు కోట్లు వస్తే మూడు కోట్లు ఖర్చు పెట్టినాడు. మొన్న మొన్న మన గన్నేరువరంలో ఐమాక్స్ లైట్లు అంట. నేనేం చెప్పిన ఐమాక్స్ లైట్లు భారం అవుతా ఉన్నాయి, మంచిగా దగ్గర దగ్గర కట్టి మంచి లైట్లు వేయండి, ఇవి వేస్ట్, కరెంటు బిల్లులు కట్టలేకపోతే సర్పంచులు వాళ్ళంతా సతమతం అవుతా ఉన్నారు, గ్రామ పంచాయతీలు సతమతం అవుతా ఉన్నారు. ఎన్నికల ముందు నిన్న కాక మొన్నొచ్చి ఇక నేను కట్టిస్తా, నేను వేస్తా అంటే ఐదు ఐదు సంవత్సరాలు పన్నావురా నాయన? ఏడబన్నావు? ఎవరి గురించి ఆలోచించినావు? ఇక్కడ ఒక సమస్యను తీసుకురావాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, నా పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి మంచి బడులు ఇవ్వాలి, ఆ బళ్ళల్లో టీచర్లు ఉండాలన్న ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా? ఈ స్కూల్ని ఎప్పుడన్నా సందర్శించిండా? ఈ స్కూల్లో ఉన్న టీచర్లు లెక్కల టీచర్ ఉన్నదా, సైన్స్ టీచర్ ఉన్నదా, ఇంగ్లీష్ టీచర్ ఉన్నదా అని ఎప్పుడన్నా ఆలోచించినావా? మరి మేము వచ్చిన తర్వాత ఏ టీచర్ లేరని అనుకున్నాం. మా ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదింటి బిడ్డలు అలా చదువుకుంటారు. ఆ బిడ్డల కోసం తప్పకుండా ఒక లెక్కల టీచర్ ఉండాలి, ఒక సైన్స్ టీచర్ ఉండాలి, ఒక ఇంగ్లీష్ టీచర్ ఉండాలి. ఎందుకంటే అవి రాకపోతే వారి భవిష్యత్ అంధకారం అవుతుంది. కాబట్టి తమ్ముళ్ళు అన్నలు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోతారు, నిద్రపోకండి. ఈ నలభై ఎనిమిది గంటలు సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే పదమూడో తారీఖు వరకు, ఈ పదో తారీఖు మూడు రోజులు మీరు మా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రజలను తప్పకుండా మోటివేట్ చేస్తూ వాళ్ళందరినీ ఓటేసే విధంగా తీసుకెళ్ళండి. ఓటు శాతం తగ్గిపోకుండా చూడండి, ప్రతి ఒక్కరు ఓటేసుకుంటట్టు చూడండి. మరి మేము వచ్చిన తర్వాత మీకు చేయవలసిన ఇవ్వాల్సిన హామీలన్నీ నెరవేరుస్తామని తెలియజేస్తా ఉన్నాం. మన అభ్యర్థి ఇక్కడ వెలిచాల రాజేంద్రరావు బాగా చదువుకున్నాడు. వెలిచాల జగపతిరావు పేరు తెలుసా అందరికీ? తెలుసా అమ్మా? మనకేముండాయనే ఎమ్మెల్యేగా ఉండే, ఎమ్మెల్యేగా ఉండి ఏం పని చేసి బాగా గుర్తు గెలిచిన మా పెద్దన్న చెప్తున్నాడు. ఇండిపెండెంట్ గా గెలిచిన మునగాడు ఒకే ఒక్క మునగాడు, మునగాడే మన వెలిచాల జగపతిరావు గారు. ఇప్పుడు నాకు తోడుగా మీరందరూ మా తమ్ముళ్ళు అంటారు, అన్న నువ్వు జర పెద్ద గుర్తు చేయి గుర్తు. ఇటువంటి అక్కడ పోగానే ఈవీఎం మిషన్ ఉంటది. ఈవీఎం మిషన్ ఉన్న పైనుండి కింద చూస్తే నాలుగో నంబర్ ఉంటది. ఆ నాలుగో నంబర్ పక్కన ఆయన బొమ్మ ఉంటది, చెయ్యి బొమ్మ ఉంటది. ఆ చెయ్యి బొమ్మ మీద ఈ బ్లూ గుర్తున్నది. దీన్ని నొక్కితే తప్పకుండా ఇటువంటి శబ్దం వస్తుంది, ఈ శబ్దం వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ ఆదుకునే ప్రభుత్వం. మేము వచ్చిన తర్వాత ఉపాధి హామీ కూలీలకు రోజుకు దినసరి కూలీ నాలుగు వందలు చెల్లిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఆడపడుచులకు లక్ష రూపాయలు వాళ్ళ.